అంటే ఇతను భారతీయుడు కాదైతే.
భారతీయుడు కాదు, భారతీయ పౌరసత్వం వదిలేసుకున్నాడు, కరేబియన్ దీవుల పౌరసత్వం తీసుకున్నాడు.
వదిలేసుకొని కరేబియన్‌లో అక్కడ ఆ!
తీసుకుని 4 దేశాల్లో సర్వర్లను పెట్టి నడుపుతున్నాడు.
హ్మ్.
తీరా చూస్తే నెలకు 15 లక్షలు అట అతనికి ఆదాయం అంతే. వీళ్ళు చెప్పినట్టు మరి 10 లక్షల కోట్లు నష్టపరిస్తే కనీసం 10,000 కోట్లు నష్టపరిస్తే కనీసం 1000 కోట్లు సంపాదించాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు సంపాదించింది ఇప్పుడు ఆ 3.5 కోట్లు, అది కూడా పెళ్ళం మీద కసితో సంపాదించినటువంటి వాడు అంతే.
హ్మ్. అంతే. ఆ! దొరికిందైతే అదే. మరి ఆస్తులు కూకట్పల్లి ఏదో ఫ్లాట్ ఉందట. హ్మ్.
దాన్ని మళ్ళీ కవర్ చేయడం కోసం దాన్ని ఏంటది అదేదో కరెన్సీ, క్రిప్టో కరెన్సీ, తొక్క కరెన్సీ ఇవన్నీ వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, బాగానే ఉంటుంది.
హ్మ్. క్రిప్టో. హ్మ్.
బట్ వాడు బేసిక్గా అంత ఉండుంటే కనుక ఇక్కడికి ఇవన్నీ ఏంది ఇప్పుడు ఇంకోటి ఏమని చెప్తున్నట్టు వాళ్ళ ఆవిడే పట్టించిందని చెప్తున్నారు.
ఆ! అది కూడా అంటున్నారు. హ్మ్. సరే ఓకే. ఇదంతా ఒక ఎత్తయితే, ఇతన్ని పట్టుకునే విషయంలో ఓకే. ఈయన సవాలైతే విసిరాడు ఈ అబ్బాయి. సజ్జనార్ గారు కూడా చాలా సీరియస్‌గా తీసుకున్నారు అనేది ఇంక దొరకడు అనుకున్న వ్యక్తిని పట్టుకోవడం. పోలీస్ వ్యవస్థ పెట్టిన ఎఫర్ట్ ఎలా?
చాలా కరెక్ట్గా అంటే డిపార్ట్మెంట్లో మన సివి ఆనంద్ గారు అప్పుడు బిగిన్ చేశారు, ఆయన ఒక టీమును పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇతనిది వచ్చింది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సజ్జన్నార్ ఒక రకంగా తను ఇన్డెప్త్గా వెళ్తారు, ఒక స్ట్రాటజిక్గా వెళ్తారు, చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ కూడా క్యాచ్ చేస్తారు.
హ్మ్.
ఒకప్పుడు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కదా ఆయన, ఒక నక్సలైట్లదైనా వాళ్ళకు అనుసరించిన వ్యూహం ఇతను యాంగిల్లో అనుసరించినట్టున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా ఇండస్ట్రీ వాళ్ళ బాధని ఖచ్చితంగా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది ఇతని వలన, నో డౌట్ అందులో.
హ్మ్. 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 హ్మ్.
అయితే సినిమా ఇండస్ట్రీ కూడా ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మీ మీద సింపతి రావట్లేదు ఇప్పుడు, జాలి పడట్లేదు జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చిన్న సినిమా వాళ్ళని పెద్ద సినిమా వాడు దోచుకుంటున్నాడు.
అవును. హ్మ్.
నిర్మాతల్ని దోచుకుంటున్నటువంటి హీరోలు ఉన్నారు, హీరోల్ని దోచుకుంటున్నటువంటి నిర్మాతలు ఉన్నారు.
హ్మ్.
అంటే చిన్న హీరోల్ని దోచుకునే పెద్ద నిర్మాతలు, పెద్ద హీరోలు చిన్న చిన్న నిర్మాతలు దోచుకుంటున్నారని ఒక పక్కన వాళ్లే కంటతడి పెట్టి చెప్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
ఒకప్పుడు అశ్విని దత్తులు వీళ్ళందరూ ఇప్పుడు సినిమాలు తీయడానికి వెనకాడి ఇప్పుడు అనుకుంటా అదేదో మళ్ళీ పెద్ద సినిమాలు తీస్తుంది, చాలా కష్టాలు పడుతున్నారు.
హ్మ్. హ్మ్.